ద్యుమణి పద్మాకరము వికచముగజేయు కుముదహర్షంబు కావించు అమృతసూతి అర్ధితుడుగాక జలమిచ్చు అంబుధరుడు సజ్జనులు తారె పరహితాచరణమతులు. సూర్యుణ్ణి ఎవరూ ప్రార్థించకున్నా అతడు తామర కొలనులను వికసింపచేస్తాడు. చంద్రుణ్ణి ఎవరూ వేడుకోకున్నా అతడు కలువలను వికసింపచేస్తాడు. మేఘాన్ని ఎవరూ యాచించకున్నా అతడు నీ నీటిని వర్షిస్తాడు. సత్పురుషులు ఎప్పుడూ ఇతరులకు మేలు చేయడంలోనే ఆసక్తి చూపుతారు. సజ్జనులు ఇతరులు అడగకపోయినా పరోపకారం చేయడం వారికి సహజ లక్షణం. ఈ విషయాన్నే కవి కొన్ని దృష్టాంతాలతో నిరూపిస్తున్నాడు. ప్రతిరోజు తామర కొలనులను వికసింపచేయమని సూర్యుణ్ణి ఎవరైనా ప్రార్థిస్తున్నారా? లేదు. అయినా సూర్యుడు ప్రతినిత్యము ఉదయాన్నే తన కిరణాలను ప్రసరింపచేసి వాటిని వికసింపచేస్తున్నాడు. అలాగే కలువలను వికసింపజేయమని చంద్రుణ్ణి ఎవరూ ప్రార్థించటం లేదు. అయినా చంద్రుడు ప్రతి రాత్రి తన చల్లని కిరణాలను ప్రసరింపజేసి కలువలను వికసింపచేస్తున్నాడు. అలాగే వర్షం కురియించమని మేఘుణ్ణి ఎవరూ ప్రార్థించటం లేదు. అయినా మేఘుడు లోకానికి వర్షాన్ని కురియిస్తూనే ఉంటాడు. అదేవిధంగా పరోపకారం చేస్తూనే ఉంటారు సజ్జనులు. పరోపకార పరాయణత్వంలో సజ్జనులు సూర్యచంద్రులతోనూ మేఘునితోనూ సమానులని భావము.